Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అంగళ్ళ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. All friends, good evening friends. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అంగళ్ళ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను బుధవారము 28వ తారీఖున మే నెల 2025 సంవత్సరం. ఈ అంగళ్ళ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మార్కెట్ అనేది చాలా స్లోగా అయితే వెళ్తుంది, ఫాస్ట్గా ఏమీ జరగలేదు. మదనపల్లి మార్కెట్ ఎలా వెళ్తుందో ఇది కూడా అలాగే చాలా స్లోగా ఉంది. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల లోపల అయితే వెళ్తున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 150, 170 అలా వెళ్తున్నాయి అన్నమాట. First quality top and top rate చూసుకుంటే కనుక 200, 240 రూపాయలు, 250 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే నేను మొలకల చెరువు మార్కెట్లో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాటలో 250 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.